వీక్షకులందరికీ నమస్కారం. మార్చి నెల 15వ తారీఖు కుజగ్రహం యొక్క మార్పు జరగబోతూ ఉన్నది. కుజుడు మకర రాశిని వదిలిపెట్టి కుంభరాశిలోకి ఆయన యొక్క ప్రవేశం జరుగుతుంది. అయితే ఇప్పటికే కుంభరాశిలో రవి, శనేశ్వర, శుక్రగ్రహాల యొక్క సంచారం కొనసాగుతూ ఉన్నది. 14వ తారీఖు నాడే రవిగ్రహం కుంభరాశిని వదిలిపెట్టి మీనానికి వెళ్ళిపోతారు కాబట్టి ఇంకా అక్కడ రెండు గ్రహాలు ఉంటాయి, శనేశ్వరుడు, శుక్రుడు. కుజుడు శుక్రుడితో కలవడం, అలాగే కుజుడు శనేశ్వరుడితో కలవడం, రెండిట్లోకి ఏమిటి ప్రాధాన్యత అంటే శనితో కలిపి ఉన్నటువంటి కుజుడికి ఇంపాక్ట్ చాలా ఎక్కువ. అందులోనూ మార్చి 15వ తారీఖు లగాయతు ఏప్రిల్ 23వ తారీఖు వరకు కూడా శని కుజులు కలిపి ప్రయాణం చేయబోతూ ఉన్నారు. సంవత్సరంలో కేవలం ఒక్కసారి మాత్రమే సంభవించేటువంటి లేదా 2 సంవత్సరాలకి ఒకసారి మాత్రమే సంభవించేటువంటి ఈ శని కుజుల యొక్క యుతి అనేటువంటిది, యుతి అనగా కలిసి ఉండడం, ఇది దేశ, రాష్ట్ర లేదా ద్వాదశ రాసుల మీద, వాతావరణం మీద, అలాగే ఇంకా చాలా రకాలైనటువంటి వ్యవహారాల మీద ప్రభావాన్ని చూపెడుతూ ఉంటుంది. మార్చి 15 దగ్గర నుండి ఏప్రిల్ 23వ తారీఖు వరకు కలిసి ప్రయాణం చేసేటువంటి, అనగా ఒకే రాశిలో సంచరించేటువంటి శనికుజులు ఏప్రిల్ 6వ తారీఖు దగ్గర నుండి ఏప్రిల్ 14వ తారీఖు వరకు అతి దగ్గరగా ప్రయాణం చేస్తే ఏప్రిల్ 11వ తారీఖు, 12వ తారీఖు నాడు దాదాపుగా ఇద్దరు ఒకే డిగ్రీల మీద, 320 డిగ్రీల మీద, అనగా ఒకే నక్షత్రం ఒకే పాదం మీద శనికుజుల యొక్క సంచారం ఉండబోతూ ఉన్నది. ఇది అత్యంత ఆలోచించదగ్గటువంటి యుతి. ఈ శనికుజులు కలిసి ఉండడం వల్ల భూపరమైనటువంటి ప్రకృతి వైపరీత్యాలు, అగ్నికి సంబంధించినటువంటి, విద్యుత్తుకి సంబంధించినటువంటి సంక్షోభాలు మొదలుకొని విపత్తుల వరకు కూడా చాలా రకాలుగా ఇది దేశ కాలమానాల మీద ప్రభావాన్ని చూపెడుతూ ఉంటుంది. అలాగే పరిపాలించేటువంటి వ్యక్తుల మీద కానివ్వండి, లేదా ఈ ప్రభుత్వపరమైనటువంటి వ్యవహారాలు, సెక్యూరిటీ సిస్టమ్స్, లేదా ఈ మిసైల్స్, ఆయుధ కర్మాగారాలు, లేదా ఈ క్షిపణులు, లేదా మరి ఏ ఇతరత్ర పేలుడు సామాగ్రి, లేదా ప్రభుత్వ వ్యతిరేకమైనటువంటి విధానాలు, ఇలా ఏదైనా సరే ఈ కుజశనుల యొక్క యుతి వల్ల జరగచ్చు.
కాబట్టి దేశ కాలమానాల మీద ఉన్న ప్రభావం గురించి మనం ఇంకొక వీడియోలో చర్చించుకుందాం. ప్రస్తుతానికి ఇది ద్వాదశ రాశులకి ఏ విధమైనటువంటి ఫలితాలను ఇవ్వబోతూ ఉన్నది అనేటువంటి విషయాన్ని ఈ వీడియో ద్వారా క్లుప్తంగా తెలుసుకుందాం. ధనురాశి వారి యొక్క స్థితిగతులను మనం పరిశీలన చేసినప్పుడు ఈ యుతిలో బాగుపడేటువంటి రాశి ధనురాశే. అబ్బో మీరు మళ్ళీ ధనురాశి బాగుంటుందని చెప్తున్నారంటే మీరు ప్రతిసారి అలాగే చెప్తున్నారు, మాకేం జరగట్లేదు అని ఒక వర్గం ప్రజలు నన్ను అడుగుతూ ఉంటారు. ఇందులో 30% పీపుల్కి ఇది జరగకపోవచ్చు. ఎందుకంటే గతంలో కూడా చెప్పాను, మీ మీ దశాంతర దశలు బాగా లేకపోతే ఎవడేం చేయలేడు, భగవంతుడు కూడా ఏం చేయలేడు. నేను సూచయంతి మనీషిణ కోవక్త తారతమ్యస్య తమేకం వేదసం విన. నేను సూచించగలను, పలానా గ్రహస్థితి మీకు ఉపయోగపడుతుంది, మీరు ప్రయత్నం చేయండి, అవకాశాలు దొరుకుతాయని. మీ జాతకం బాగాలేకపోతేనో మనం ఏం చేయలేం. కాబట్టి ధనురాశి వారికి అయితే నిజంగా ఈ యుతి మనస్ఫూర్తిగా చెప్తున్నాను, 100% ఉపయోగపడుతుంది. తృతీయ స్థానంలో ఆ కారక గ్రహం కుజుడు, తృతీయ స్థానంలో శనేశ్వరుడు. ఇది చాలా యోగ్యమైనటువంటి గ్రహస్థితి. ఎలా వస్తాయండి అవకాశాలు? విత్తలాభస్తదారోగ్యమిష్ట సిద్ధి సుఖావహ అన్నారు. విత్తలాభము అంటే ధనం కదా, విత్తం అంటే ధనం కదా. ఆర్థికంగా ధనురాశి వారికి ఎదుగుదల కలుగుతుందన్నాడు. ఎలా కలుగుతుంది? వృత్తి వ్యాపారాల్లో లాభమే. వ్యాపారం కొత్తగా ఏదైనా ప్రారంభించడమో, లేదా సాహసోపేతమైన నిర్ణయాలు ఉద్యోగంలో తీసుకోవడమో, ఇప్పటివరకు పనిచేస్తున్న కంపెనీ మారి ఇంకో కంపెనీలోకి వెళ్ళడమో, లేదా కొత్తగా వ్యాపారం పెట్టడమో, ఏ విధంగా నేను డబ్బు ఎలా వస్తుంది అనేది ఎవడు చెప్పలేదు, ఎలా పోతుంది అన్నది కూడా ఎవడు చెప్పలేడు. కరిమింగన వేలగ పండులాగా పోతుందన్నాడు. కాబట్టి డబ్బు వస్తుంది, ఆర్థికంగా ఇబ్బందులు అయితే తగ్గిపోతాయి. ప్రత్యేకించి డబ్బు ఎలా అయినా రావచ్చు. ఇప్పుడు మీరు ఏదైనా లోన్ పెట్టుకుంటే లోన్ శాంక్షన్ అవ్వచ్చు, లేదా ఉద్యోగంలో రావచ్చు, వ్యాపారంలో, ఇలా ఎలాగైనా ఆర్థిక లాభం ఉన్నది. ఇది ఒకటి. అలాగే ఇష్టసిద్ధి కలుగుతుంది అన్నాడు. ఇష్టసిద్ధి అంటే ఏంటి? మనకి ఏది ఇష్టమయ్యి ఉన్నదో, ధనురాశి వారు దేన్నైతే ఇష్టపడుతూ ఉన్నారు, ఇష్టపడ్డ వారితోటి వివాహమో, లేదా నచ్చినటువంటి ప్రాంతంలో నివాసమో, ఇష్టమైన కారో, ఇష్టమైన తిండో, ఇష్టమైన బట్టో, నగో, ఇల్లో, స్థలమో ఏదో ఒకటి కొనుక్కునేటువంటి విధంగా ఈ గ్రహస్థితి ధనురాశి వాళ్ళకి అవకాశం ఇస్తుంది అన్నాడు. అలాగే తోబుట్టువులతో ఉండే విరోధాలను తగ్గిస్తుంది అన్నాడు. ఆస్తిపాస్తుల తగాదాల నుండి బయటపడేలా చేస్తుంది. జ్ఞాతులతోటి ఇబ్బందుల్ని తొలగింపజేస్తుంది అన్నాడు. ఇలా అనేక రకాలైనటువంటి శుభ ఫలితాలని ఇస్తూ మీ ప్రవర్తనలో మార్పు తీసుకొస్తుంది. ఇప్పటి వరకు అగ్రెసివ్గా వెళ్ళినటువంటి ధనురాశి వాళ్ళు ఆ అగ్రెసివ్నెస్ని తగ్గించుకుంటారు. కోపం తగ్గుతుంది, ప్రశాంతత పెరుగుతుంది, అలాగే వాక్పటుత్వం పెరుగుతుంది. అంటే ఇప్పటి వరకు మీరు ఎంత మాట్లాడినా విననటువంటి వాడు మీ దగ్గరకు వచ్చి మీ మాట వినాలి, మీ సలహా తీసుకోవాలని అనుకుంటూ ఉంటారు. ఇలా మీ మాటకి వాల్యూ పెరగడాన్ని కూడా మనం ఇందులో చూడవచ్చు. కాబట్టి అన్ని విధాలుగా కూడా ఇది శ్రేయోదాయకంగా ఉంటుంది. అన్ని రోజులు కూడా మార్చి